హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా బీఆర్ఎస్కి బిగ్ షాక్, కవిత అరెస్టు, టెన్షన్లో కెసిఆర్ అంటూ మనకు ఒక లేటెస్ట్ న్యూస్ వచ్చింది. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే అందుతుంది. ఇక ముఖ్యంగా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకి తెలిసిన ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి రీచ్ అవుతుంది. ఇంతవరకు మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ అయితే చేసుకోకపోతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. గవర్నమెంట్ నుంచి ముఖ్యమైన అప్డేట్స్ మిస్ కాకుండా ఉంటారు. ఇక లేట్ చేయకుండా వివరాలకు తెలిపోదాము. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, లిక్కర్ స్కామ్ కేసులో కీలక పరిణామం, ఎమ్మెల్సీ కవితకు మరోసారి ఈడీ సమన్లు. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో మరో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ కేసుకు సంబంధించి విచారిస్తున్న ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ మరోసారి BRS ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితకు సమన్లు జారీ చేశారు. మంగళవారం ఢిల్లీలోని ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ కార్యాలయంలో విచారణకు రావాలని కవితకు జారీ చేసిన సమన్లలో ఈడీ పేర్కొంది. అయితే ఢిల్లీ లిక్కర్ స్కామ్కు సంబంధించి ఎమ్మెల్సీ కవితను ఈడీ పలుమార్లు విచారించిన సంగతి తెలిసిందే. అయితే ఆ సమయంలో ఎమ్మెల్సీ కవితను అరెస్టు చేస్తారనే ప్రచారం తెర మీదకు వచ్చినప్పటికీ అలాంటిదేమీ జరగలేదు. అయితే చాలా రోజుల విరామం తర్వాత మరోసారి కవితకు విచారణకు హాజరు కావాల్సిందిగా ఈడీ సమన్లు జారీ చేయడం ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. చూశారు కండి, అప్డేట్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.